ప్రార్థన చేద్దాం. సూత్రమయ్యా, సూత్రం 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 సూత్రం. దేవా యేసయ్యా, వాళ్ళందరం బట్టి దర్శించు దర్శించు దర్శించు. నీ కొంచెం కాపుదల, పోలీసులను బట్టి నీ కాపుదల దయచేయి. అలాగనే తండ్రి యేసయ్య, పంట వేసుకున్నారు, అది కౌలు కావచ్చు, లేకపోతే హల్లెలూయా హల్లెలూయా ఇష్టంలో ఉండడు కానీ వెలుగులో ఉంటాను అని స్పష్టంగా సెలవిచ్చాడు. చేయండి అన్నాడు. ఆయన గుమ్మంలో ప్రవేశంలో అడుగు పెట్టండి అంటే దేవుడు గుమ్మంలో మనం సంతోషంగా అడుగు పెట్టాలి. ఈ లోకంలో నీచిన అది ఏ వ్యక్తులైనా కానీ ఆ వ్యక్తుల జీవితంలో దేవుడు ఎప్పుడు వాళ్ళని విడిచిపెట్టడు. ఆ వ్యక్తి అందరికీ దీవెనకరంగా మారుతాడు. ఎలాగ మారుతాడండి? అందరికీ దీవెన కూడా నిన్ను ఆశీర్వదించేవాడై ఉంటాడు, నిన్ను కాపా. ఇక్కడ అన్నాడు ఆయన, నా సన్నిధికి రాండి, కమాన్, నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని విడవను, విడబాయును అని చెప్పాడు. ఈరోజు బిడ్డను మర్చిపోద్దేమో, ఒక తండ్రి చూడండి బిడ్డను మర్చిపోతాడేమో, దేవుడు నిన్ను ఎప్పుడు కూడా అన్ని విషయంలో కూడా దీవించే వాడై ఉన్నాడు. దేవుడు వెతకాలి కదా, కానీ దేవుడు వెతకరు. ప్రతి విషయానికి భయపడే వాళ్ళే కానీ దేవుడికి భయపడే వ్యక్తులు ఎవరన్నా ఉన్న దేవుడు ఎందుకు నువ్వు నమ్మకం కలిగి ఉండలేదు? నువ్వు దేవుడు ఎందుకు అడిగే ప గుర్తుపెట్టుకోండి, దేవుడు పట్ల నువ్వు నడుస్తున్నావా? కానీ మనుషులు ఏం చేస్తున్నారండి? మనుషులు దేవుడు అందు ఉండలేదండి. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడండి. మాట్లాడ్డా సమయంలో తోడై ఉండయ్యా, నన్ను మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానన్నావు, అడుగుము నీ. ఈ ఉదయకాల సమయంలో ఈ లైవ్ చూస్తున్న వాళ్ళేమి అందరూ కూడా దీవించు, ఆశీర్వదించు. నీ అభిషేకం తాకు, నీ అభిషేకం ప్రతి బిడ్డని దీవించు తండ్రి. మోగ వాళ్ళకి మాట దయచేయి, కుంటి వాళ్ళు నడవ, వాళ్ళు దగ్గుతో నెమ్ముతో ఉండారు, వాళ్ళందరం కూడా స్వస్థతపరచయ్యా యేసు నామున వలసి అని. దేవా, రోగాలతో ఉన్న వాళ్ళందరికీ స్వస్థత కలిగించయ్యా తండ్రి. నేను విడువనన్నావు దేవా, తల్లివైనా తండ్రివైనా నువ్వు తండ్రి, ప్రతి బిడ్డను తాకు, ప్రతి బిడ్డను దీవించు, దీవించు. మహోన్నతుడా, స్వస్థతలు దయచే, రక్షణ. ఏ వాహనాల మీద వెళ్తున్నారో వాళ్ళందరూ చుట్టుకొని కాపుదల కంచి దయచే. ఉదయకాల సమయంలో తోయండి, నీ ఆత్మ కుమ్మరించి, నీ అభిషేకం కుమ్మరించయ్యా, ఈ రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రతి బిడ్డ ప్రతి బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.
క్రీస్తునందున్న దేవుడు బిడ్డలారా, అప్పులో నేను ఉరేసుకోవటం, పురుగుల మందు తాగి చచ్చిపోతుంటారు. అండి అయ్యా నన్ను నన్ను వాళ్ళని మార్చమని దేవుడు అడుగు. నువ్వు ఎందుకు నువ్వు దేవుడి పట్ల అలాగుంటున్నావు? అడగరా. చేత అడిగి ప్రార్థన చేసుకోండి. ప్రార్థన ఒక స్త్రీకి అంటే ఒక పవర్త ఒక వ్యక్తికి అప్పుల వాళ్ళు వచ్చి ఆ ఇంటి మీద పడి మొత్తం తీసుకుని వెళ్ళి బాకీ తీర్పించుకుంటాము అని జీతానికి తీసుకుని వెళ్ళిపోయారు. ఇంక ఇవేం చేసేది అన్నీ పోయింది, కోల్పోయింది. వచ్చాడు, నా నా పెనిమిటి చనిపోయాడు, నా భర్త చనిపోయాడు, చెప్పయ్యా నాకు దేవుడే నాకు ప్రతిఫలం ఇవ్వాలయ్యా అని సేవకు నాకు ఎలీషా ప్రవక్త ప్రార్థన చేశాడు. నూనె ఉప్పుతవుతుంది, అట్ల నుంచి నూనె ఇచ్చాడు, అన్ని విడిపించుకుంది. అప్పుడు సంతోషంగా వచ్చింది. అని నువ్వు అనుకోవాలి, నా అప్పులు పోవు అని అనుకోకూడదు. నా సమస్యలు తొలగిపోతాయి, నా బాధలు తొలగిపోతాయి. ఉండవు, ఏ బాధతో ఉండవో, ఏ కష్టంతో ఉండవో, ఏ ఇబ్బందితో ఉండవో, అవన్నీ నిన్ను విడిపించి నీ ప్రతి విషయంలో కూడా నీకు తోడై నడిపించేవాడు ఇస్తాడు. అడుగుతా ఉంటే నీకు దేవుడు ఇస్తాడు. దేవుళ్ళో నువ్వు జీవిస్తున్నావా? అడుగు, దేవుడు అడుగు. సహోదరి సహోదరుడు అడుగు. నువ్వు అడిగితే దేవుడు ఇస్తాడు. అవన్నీ తొలగిపోయి నువ్వు దేవుడు బిడ్డగా, దేవుడు బిడ్డగా జీవించబడతావు. నీ కొరకి నేని చూస్తున్న వాళ్ళందరినీ దీవించు, దీవించు, దీవించమని కోరుతున్నాం. ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని గమనించండి. ఇక్కడ నుంచి మీరు ఎవరైనా కావచ్చు, నేను ఏ కుంజాన స్టార్ట్ అయింది, పాల్గొనే వాళ్ళు పొందండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.